Audio Jungle.
నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చాలని విఎస్ఎస్ రాష్ట్ర అధ్యక్షులు బంగారు కృష్ణమూర్తి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టర్లకు వినతి పత్రము అందించారు.
ఈరోజు కలెక్టరేట్కి వచ్చినటువంటి పెద్దలకి, సోదరులకి అందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా మనము అయ్యవారు చెప్పినట్టు గొంతెమ్మ కోరికలు అడగట్లేదు. రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కును బేస్ చేసుకొని మనము ఎస్టీ పునరుద్ధరణ కావాలని కోరుతున్నాము. ఎలా అంటే కులవృత్తి లేనటువంటి ప్రతికి కులానికి కూడా ఎస్టీ జాబితా చేర్చాలనేది రాజ్యాంగ చట్టంలో ఉన్నటువంటి ఇదే. అయితే ఒకే దేశం ఒకే జాతి అనే దాని నినాదంతో మన ప్రభుత్వాలు ఉన్నప్పటికీ కూడా రాష్ట్రాలలో, ఇతర రాష్ట్రాలలో మన వాల్మీకులు ఎస్టీలోను, మన ఆంధ్రాలో కూడా కొన్ని ప్రాంతాలలో ఎస్టీలోను, కొన్ని జిల్లాలో రాయలసీమ జిల్లాలలో కొన్ని జిల్లాలలో మనకు బీసీలోను ఉన్నాయి. అందరినీ కూడా ఒకే తాటిపైకి తేవాలని, అందరికీ ఒకే జాతిగా ఉండాలని, ఎస్టీలో మమ్మల్ని చేర్చాలని కోరడం జరిగింది. కలెక్టర్ గారికి వినతి పత్రము సమర్పించాము. కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించి పై అధికారులకు మేము పంపిస్తాము, మీ బాధలు మాకు అర్థమైనవి, మీరు చెప్పింది మాకు అర్థమైంది, మేము పంపిస్తామని చెప్పేసి సహకరించారు. ఆ కలెక్టర్ గారికి ధన్యవాదాలు. మరియు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మరియు జిల్లా అధికారులకు, స్టేట్ అధికారులకు నా నమస్కారాలు.
వచ్చినట్టు వచ్చినటువంటి మీడియా ప్రతినిధులకి, అలాగే మన వాల్మీకి సేవా సంఘం అధ్యక్షులకి, ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారాలు. ఈరోజు మన ఉద్దేశం ఏంటంటే, మన రాష్ట్ర వాల్మీకి సేవ సేవా సంఘం ఆధ్వర్యంలో కలెక్టర్ సార్కి మనం ఎస్టీ జాబితాలో చేర్చాలని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా కలెక్టర్ గారి నుంచి మనకి స్పందన రాకపోతే నెక్స్ట్ మనం సీఎం క్యాంప్ ఆఫీస్కి విజయవాడకి వెళ్ళి వీళ్ళు ఏం చేస్తున్నారంటే, ఏ పొలిటికల్ లీడర్లు వచ్చినా ఎలక్షన్ మూమెంట్లో మాత్రమే మనం ఎస్టీ జాబితాలో చేర్చుతామంటారు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఐదేళ్ళు మన జోలికి రారు. అందువలన మన మన పిల్లలు చాలామంది చదువుకున్న పిల్లలు జాబులు రాక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అదే ఎస్టీ జాబితాలో ఉంటే రిజర్వేషన్లు అనేది కొద్ది వరకు అన్నా కవర్ అవుతాయి. పక్కన ఉన్నటువంటి రాష్ట్రాలు కర్ణాటకలో కానీ మహారాష్ట్రలో కానీ అన్ని స్టేట్లోనూ మనం ఎస్టీ జాబితాలో అనేది ఉన్నది. మన భారత రాజ్యాంగంలో మనకు అనేది ఇచ్చారు. కానీ రాజకీయ నాయకులు వాళ్ళ అవసరాల కోసము మనల్ని పైకి ఎదగనీయకుండా చేస్తున్నారు. మనం వాల్మీకులు పైకి ఎదిగితే ఆర్థికంగా ఇబ్బ ఇబ్బంది పెట్టకో ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో మనల్ని అనేది ఎదగనీయకుండా చేస్తున్నారు. అందుకోసము మనము ప్రతి ఒక్కరు ప్రతి గ్రామ స్థాయి నుంచి మన వాల్మీకులు అనేది మనకి ఏం చేయాలంటే, మనం ప్రతి స్కూల్లో కానీ కాలేజీలో కానీ ఒక పది నిమిషాలు కానీ పదహైదు నిమిషాలు కానీ మన వాల్మీకులు మన వాల్మీకి మన కోసం ఏం చేశాడు, మనం ప్రజల కోసం ఏం చేస్తే నెక్స్ట్ ఇప్పుడు రాబోయే పిల్లలకి ఏ విధంగా అనేది మనం దానివల్ల ఉపయోగాలు ఉంటాయి అనేది దాన్ని అనేది మనం వాళ్ళకి అవగాహన తీసుకోవాలి. ఇది అనేది మన రాజకీయం కోసం ఉపయోగ ఉపయోగించుకోకూడదు. తర్వాత మనం అనేది రాజకీయ నాయకులు లొంగపోకుండా ప్రతి ఒక్కరికి మనం అనుకూలంగా వెళ్ళి పిల్లల భవిష్యత్తును మనం దృష్టిలో పెట్టుకొని మనం దీని కార్యాచరణ ముందుకు తీసుకువెళ్ళాలి. మన రాష్ట్ర అధ్యక్షులు గారు బంగారు కృష్ణమూర్తి గారు మరియు మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కేశవాన్న గారు, మన రాష్ట్ర ఉపాధ్యక్షులు మన మోహన్ అన్న గారు, మన మహిళా అధ్యక్షురాలు స్వర్ణక్క గారు, ప్రతి ఒక్కరు వాళ్ళకి ఎన్ని పనులు ఉన్నా కానీ అవన్నీ వదిలేసి అరేరే మనం ఆర్థికంగా ఉన్నా ఆర్థికంగా ఇంకా వెనకబడిన పిల్లల్ని మనం పైకి తీసుకొచ్చి మనం ఇంకా ముందుకు తీసుకెళ్ళి మన వాల్మీకులకి మనం దారి చూపించాలి అనే ఉద్దేశంతో ఎన్ని వర్కులు ఉన్నా ఏమున్నా అన్నీ పక్కన పెట్టేసి మన కోసం వాళ్ళు పోరాడుతున్నారు. కావున మనం ఒకరు ప్రతి ఒక్కరు ఇది అనేది ప్రతి ఒక్కరు రాళ్ళు, అది మన బాధ్యత. ఏదో వాళ్ళు పది మంది వస్తే వాళ్ళు ఒకటి వాళ్ళకి అవసరం ఉంది మనం లేదని ప్రతి ఒక్కరు అనుకోకూడదు. మనం పది మందికి అవగాహన తీసుకురావాలి. ప్రతి నియోజకవర్గంలో కానీ, ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో, ప్రతి సోమవారం స్పందన ప్రోగ్రాంలు ఇలాంటి జరుగుతుంటాయి. జరిగినప్పుడు మనం దాంట్లో ఏ పంచాయతీలో కానీ ఏ మండలంలో కానీ మన వాల్మీకి ఏమైనా సమస్యలు ఉంటే వాళ్ళు ఏమైనా గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళినారా, వెళ్ళింటే వాళ్ళకి ఏమైనా పాజిటివ్ స్పందన వచ్చిందా, రాని క్రమంలో మనం వెళ్ళి వాళ్ళకనేది తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళి మన డిపార్ట్మెంట్లో ఎంఆర్ ఆఫీస్లో కానీ, కలెక్టర్ ఆఫీస్లో కానీ, స్టేషన్లో కానీ చాలామంది లోకల్ పొలిటికల్ లీడర్ కానీ ఇబ్బంది పెట్టడము, ఏదైనా పొలాలు కానీ లేదంటే ఇంకొక విధంగా ఇంకో విధంగా ఉన్నప్పుడు మనం ముందుకెళ్ళి వాళ్ళకి కొద్దిగా ధైర్యం నింపితే అందరూ మనకి అండగా ఉంటారని నా ఉద్దేశము. నా పేరు కే మంజునాథ్, రాష్ట్ర వాల్మీకి సేవా సంఘం అనంతపురం జిల్లా ప్రధాన కార్యదర్శి.
జై వాల్మీకి.
జై వాల్మీకి.
జై వాల్మీకి, జై వాల్మీకి, వాల్మీకుల ఐక్యత.
జై వాల్మీకి, జై వాల్మీకి, వర్ధిల్లాలి.
ఈరోజు మనం రాష్ట్ర అధ్యక్షులు బంగారు కృష్ణమూర్తి వాల్మీకి గారి పిలుపు మేరకు అన్ని జిల్లాలలో కలెక్టర్ల గారికి వాల్మీకి బోయలు ఎస్టీ పునరుద్ధరణ చేయమని చెప్పేసి వినతి పత్ర కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈరోజు మనం రాయచోట్లో కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చిన తర్వాత ఈరోజు పెద్దలందరూ కూడా సందేశాన్ని ఇవ్వడం జరిగింది. మనకు అందరికీ కూడా తెలిసిన విషయమే, గతంలో మనము ఎస్టీ జాబితాలో ఉన్నాము. నేను పలుమార్లు చెబుతా వచ్చాను, మనమంతా కూడా ఈ ఎరుకుల యానాది చెంచులు వీళ్ళంతా కూడా మన అన్నదమ్ములు. మనల్ని ఈరోజు ముగ్గురు ఒక తల్లికి పుట్టినటువంటి బిడ్డలు ఎస్టీలలోనూ, ఇప్పుడు బోయలమైన మనల్ని మాత్రము బీసీలలో, అది కూడా సార్ చెప్పినట్లు కొన్ని జిల్లాలలో మాత్రమే ఆంధ్రప్రదేశ్లో విభజించి పాలిస్తున్నారు. మనం అందరం కూడా వాల్మీకులు ఏకతాటిపై వచ్చి భవిష్యత్తులో మనము రోడ్ల దిగ్బంధం అయితేనేమి ప్రభుత్వాలను గద్దె దించేటువంటి కార్యక్రమం కూడా చేపట్టాలి. ప్రతి ఒక్కరు కూడా గ్రామ స్థాయిలో నుంచి ఉద్యమం బలోపేతం చేసుకుంటూ మనం ఢిల్లీ జంతర్ మంతర్లో పోరాడాలనేసి మేము దాదాపుగా కృషి చేస్తున్నాము. తప్పకుండా ప్రభుత్వాలకి బుద్ధి చెప్పేటువంటి రోజు వస్తుంది. ఆ రోజు తప్పకుండా మీరు గద్దె దిగుతారు. మనము ముఖ్యంగా గ్రామ స్థాయిలో పార్టీలకు అతీతంగా మనము అందరము ఏకతాటిపై రావాల్సిన.